మంది పిల్లలు?
పిల్లలు లేరమ్మా.
ఆ, మీరు ఎక్కడి నుంచి వచ్చి ఉంటున్నారు?
తూర్పు నుంచి.
ఆ, తూర్పు నుంచి. అక్కడ కూడా ఆధార్ కార్డు లేదా? అక్కడి నుంచి ఎందుకు వచ్చేసారు
ఎక్కడా లేదు. మాకు జరుగుబడి లేక జరుగుబడి లేక
అమ్మ? జరుగుబాటు లేక. ఇక్కడ ఏ- ఏ- మేము అందరికీ నమస్కారం అండి. మీరు ఇప్పుడు ఎక్కడ ఉంటున్నారమ్మా?
మల్లయ్యపాలెం.
మల్లాయపాలెంలో ఎక్కడ?
పలానా దగ్గర నాకు తెలీదమ్మా.
చెట్టు దగ్గర ఉంటున్నారా?
చెట్టు కాడ.
చెట్టు దగ్గర ఉంటున్నారంటండి. ఎవరైనా చుట్టుపక్కల వాళ్ళు చూస్తే ఈ అమ్మకి కొంచెం సాయం చేయండి. ఎప్పుడు పాపం వస్తూ ఉంటారు. మ్మ్, భర్తని పో ఆ- అతను ఏం చేస్తారు ముసలాయి పెద్ద ఆయన?
ఏం చేయరబ్బా, ఖాళీ చేయలేదు.
కాలు చేయలేదంటండి. చాలా ఇబ్బంది పడి ఈవిడ పెద్ద ఆవిడ చుట్టుపక్కల ఆ, ఇళ్ళ ముందు పాపం అడుగుతుంటే చాలా బాధ అవుతుంది. వాళ్ళకి ఏదైనా పరిష్కారం క- దొరికితే బాగుంటుంది అనుకుంటున్నాను. ఈలోపు అమ్మ ఈసారి మీ అడ్రస్ రాయించుకురండి, ఉన్న ప్లేస్ అడ్రస్ రాయించుకురండి, మీకు పరిష్కారం అందుతుంది.
అట్లాగే. అలాగేనమ్మా. అట్లాగే.
ఏమ్మా మీ పేరమ్మా?
అలాగేనమ్మా. నా పేరు పార్వతి.
మీ ఇంటి పేరమ్మా?
పార్ రాసిమిల్లి.
రాసిమల్లి పార్వతి గారు మల్లాయపాలెంలో ఉంటారు. మ- సా బాబు పేరమ్మా? తా సార్ పేరు?
ఆయన పేరు రాములు.
రాములు గారు. ఆ, అధికారులు ఏదైనా పరిష్కారం చేయమని నేను కోరుకుంటున్నానండి.